సైడ్ లాకులు కానీ బ్రాంచెస్ కానీ చూసుకోవచ్చు.
సైడ్ సైడ్ లాకులు బాగా వచ్చినాయి అన్న.
మొత్తం కింద నుంచి పైన వరకు వచ్చేసి
కింది నుంచి పైన వరకు బాగా వచ్చినాయి.
వచ్చేసి హొళగుంద మండలంలో ఉన్నాము. హొళగుంద విలేజ్ ఇది. ఒక రైతుకి వైకే స్టార్ Rootex కొట్టించినాం టెన్ డేస్ బ్యాక్. అది ఎలా ఉందో, ఎలా పనిచేసిందో రైతు చెప్తాడు. నువ్వు వైకే స్టార్ Rootex కొట్టినావు కదా, కొట్టక ముందు ఎలా ఉండేది, ఏమేమి ఉండేది రోగాలు చెప్పాను.
పురుగు, ముడత, తేనె బంక ఉండేది.
ఓకే
ఇప్పుడు అంతా బాగా ఇడిచింది. సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి.
ఓకే,
మాకైతే బాగా పనిచేసింది.
బాగా పనిచేసిందన్న. అంటే కొట్టక ముందు సైడ్ లాక్లు బ్రాంచెస్ ఏం లేకుండేది, ముడుతున్నా కొట్టక ముందు
పనిచేసింది. లేదు లేదు, ముడుతూ పురుగు దండిగా ఉండేది.
రెండు ఉండేది. కొట్టిన తర్వాత పని చేసిందా నీకు?
బాగా పనిచేసింది అన్న.
బాగా పనిచేసిందా?
బాగా రిజల్ట్ బాగుంది, బాగుంది.
రిజల్ట్ బాగుందా? ముడత అయితే ఏం లేదు.
ముడత అయితే ఏం లేదు ఇప్పుడు.
ఓకే.
అంతకుముందు ఉండేది.
ఎన్ని రోజుల కింద కొట్టినాను?
ఇప్పుడు పది రోజుల కింద కొట్టాము.
పది రోజుల కింద. ఓకే, ఒకసారి చూపాను పొలం. సైడ్ లాకులు కానీ బ్రాంచెస్ కానీ చూసుకోవచ్చు.
సైడ్ సైడ్ లాకులు బాగా వచ్చినాయి అన్న.
మొత్తం కింద నుంచి పైన వరకు వచ్చేసి.
కింది నుంచి పైన వరకు బాగా వచ్చినాయి.